శక్తిపీఠాలు ఎందుకు ఏర్పడ్డాయి తెలుసా? సతీదేవి శరీరం దగ్ధమైపోయిన తర్వాత శివుడు ఆమె దేహాన్ని మోసుకుంటూ తాండవం చేశాడు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా చేయగా, ఆ భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలు అయ్యాయి. కాని ప్రసిద్ధ 18 శక్తిపీఠాలు మాత్రమే దక్షిణ మరియు భారతీయ సాంప్రదాయంలో ప్రాచుర్యం పొందాయి. 1. కామాక్షి కామాఖ్య, 2. శ్రీశైలం భ్రామరాంబ, 3. అలంపూర్ జోగులాంబ, 4. కన్యాకుమారి భగవతి అమ్మన్, 5. కోల్హాపూర్ మహాలక్ష్మి, 6. పీఠాపురం పూర్ణగిరి, 7. ఉజ్జయిని హరిద్రమాత, 8. పురి విరజాదేవి ఒడిషా, 9. గుహ్యేశ్వరి నేపాల్, 10. మంగళగౌరి గయా బీహార్, 11. వైశాలి అంబికా, 12. జ్వాలాముఖి హిమాచల్, 13. హింగ్లాజ్ పాకిస్తాన్, 14. చింతామణి మహారాష్ట్ర, 15. తారాపీఠం బెంగాల్లో ఉంది, 16. భద్రకాళి హిమాచల్, 17. కామరూప అస్సాం, 18. కాళీమఠ బెంగాల్లో ఉంది. ఈ 18 శక్తిపీఠాలు ప్రాచుర్యం పొందాయి. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.